Welcome to S V N news. నేను జగదీష్. ఇక డీటెయిల్స్ చూస్తే, బీసీవై పార్టీ అనకాపల్లి ఎంపీ అభ్యర్థి నమ్మి అప్పలరాజు యాదవ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా రెండో రోజు పర్యటనలో మాడుగుల మండలంలో వీరనారాయణ, జ్వాలంపల్లి, సురవరం సాగరం, పోతనపూడి అగ్రహారం, రాజుల కృష్ణాపురం గ్రామాల్లో తిరుగుతూ తన పార్టీ మేనిఫెస్టోలోని పథకాలను జనంలోకి తీసుకువెళ్తూ అలాగే గ్రామాల్లో బీసీ సంఘం నాయకుల్ని కలిశారు. ఈ సందర్భంగా వారితో మాట్లాడుతూ తమ పార్టీకి తనకు ఒక అవకాశం ఇస్తే అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తామని చెప్పారు. అలాగే బీసీవై పార్టీ రైతుల కోసం ప్రత్యేక చట్టం తీసుకువచ్చిందని, కౌలు రైతులను ఆదుకుంటామని, విద్య వైద్యం అందరికీ అందుబాటులో ఉంచడమే తమ ప్రభుత్వ లక్ష్యమని, విద్యార్థులకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం, రాష్ట్రంలో ఎక్కడి నుండి ఎక్కడికైనా ఉచితంగా వెళ్లవచ్చునని, విశ్వవిద్యాలయాలను ఏర్పాటు చేస్తామని చెప్పారు. ప్రతి ఒక్కరూ చెరుకు రైతు గుర్తుకే ఓటు వేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో భారత చైతన్య యువజన పార్టీ జిల్లా సమన్వయ సారథి కోనా నాగేశ్వరరావు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఏ పెద్దయినా రావే రా.
అని చెప్పండి.
మన గుర్తు, మన గుర్తు, మన నాయకుడు,
నమ్మ అప్పలరాజు గారు.
మన నాయకుడు, మన గుర్తు.